గంజాయితో పాటు ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం ఏర్పాటు చేసిన ఈగిల్ టాస్క్‌ఫోర్స్కు డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారి నేతృత్వం వహించనున్నారు. ఈ మేరకు రూపొందించిన ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు సమాచారం. డీజీ స్థాయి అధికారిని నియమించడంతో పాటు రాష్ట్ర స్థాయిలో ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఈ విభాగం కోసం ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. జిల్లా స్థాయిలో సాధారణ పోలీసుల సహకారాన్ని తీసుకోనున్నారు. రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసే ప్రత్యేక పోలీస్ స్టేషన్కు డీఎస్పీ స్థాయి అధికారిని నియమించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ స్టేషన్లో కనీసం 60 మంది సిబ్బందిని నియమించాలని కూడా నిర్ణయించారు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో అవసరమైతే సాయుధ బలగాల సహకారం కూడా తీసుకోవాలని భావిస్తున్నారు. ప్రధానంగా ఉగ్రవాదుల దాడులను అడ్డుకునేందుకు ఏర్పాటు చేసిన ఆక్టోపస్, తీవ్రవాదుల కోసం పనిచేస్తున్న గ్రే హౌండ్స్లో పనిచేస్తున్న నైపుణ్యం ఉన్న వారిని కూడా ఈగల్స్లో తీసుకోవాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు పూర్తి స్థాయి మార్గదర్శకాలు సాధ్యమైనంత త్వరలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. అబ్కారీ నిర్లక్ష్యం వల్లనే చాలా సంవత్సరాలుగా క్షేత్రస్థాయిలో అబ్కారీ శాఖ నిర్లక్ష్యం వల్లనే గంజాయి తోటల పెంపకం, అక్రమ రవాణా పెరిగిపోయిందన్న ఆరోపణలు వస్తున్న సంగతి తెలిసిందే. గంజాయి సమాచారం లభిస్తున్న క్షేత్రస్థాయిలోకి చొచ్చుకు వెళ్లే పరిస్థితి ఎక్సైజ్ శాఖకు లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి నెలకొందని చెబుతున్నారు.